Jagtial రూరల్ మండలం పొలాస గ్రామంలో వాటర్ ఫిల్టర్ బెడ్ ను పరిశీలించారు MLC జీవన్ రెడ్డి. అనంతరం ఆయన మాట్లాడుతూ కేటీఆర్ కు అనుభవం అనుకుంటే ఆయన అవగాహన రాహిత్యంతో మాట్లాడుతున్నాడని, ఎన్నికల ప్రణాళిక అమలు గురించి మాట్లాడే ముందు గతంలో తమ ఎన్నికల ప్రణాళిక ఎలా అమలైందో కేటీఆర్ తెచ్చి చూసుకోవాలని అన్నాడు. ఒకసారి వాళ్ళ ప్రణాళిక చదువుకోవాలని, ప్రభుత్వం కొలుదీరి వారం గడవలే రాజ్యం ఎలా నడుస్తుందో చూస్తానని మాట్లాడతాడా? 6 లక్షల కోట్ల అప్పుల్లోకి నెట్టింది మీరు కాదా అని ప్రశ్నించారు. అప్పుడు అప్పుల్లోకి నెట్టి ఇప్పుడు ఎలా చేస్తారో చూస్తామంటారా? ఎన్టీపీసీతో 4000 మెగావాట్ల విద్యుత్ ఉత్పాదన పైసా పెట్టుబడి లేకుండా ప్రయోజనం పొందే అవకాశం ఉండేదని, దానిపై కేంద్రంపై ఒత్తిడి తేకుండా మళ్లీ యాదాద్రి పవర్ ప్లాంట్ పేరుతో కొత్త పేరు తెరపైకి తెస్తివని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీకి అద్భుతమైన అనుభవం ఉందని, ప్రభుత్వాన్ని గతంలో సమర్థవంతంగా నడిపిన చరిత్ర ఉందని మీరా మాకు చెప్పేదని ఆయన ఈ సందర్భంగా కేటీఆర్ ను ప్రశ్నించారు. రాష్ట్ర ఆదాయాన్ని సమకూర్చుకునేందుకు 8,000 కోట్ల ఆదాయం ఉన్న మద్యం రాబడిని 40,000 కోట్లకు పట్టుకుపోతారా? తెలంగాణ సమాజాన్ని మద్యానికి బానిసలు చేసింది మీరు కాదా అని ఆయన ప్రశ్నించారు. అనుమతి ఉన్న షాపు ఒక్కటైతే 100 షాపులు దానికి అదనంగా వెలిసేలా చేశారని అన్నారు. మా ప్రభుత్వంలో సర్కారు ఆదాయం మాత్రమే ముఖ్యం కాదని ప్రజా సంక్షేమమే ముఖ్యమని ఆయన ఈ సందర్భంగా నొక్కి వక్కాణించారు.
స్టూల్ ఉన్నది తేవన్నా మరి?
అద్దు అద్దు అంటే వాస్తవంగా గ్రామీణ ప్రాంతానికి త్రాగునీటి సరఫరా ప్రాధాన్యతను గుర్తించి మన ఉమ్మడి రాష్ట్రంలోనే ముఖ్యంగా అప్పటి Jagityal నియోజకవర్గం, దాంతోపాటుగా బుగ్గారం నియోజకవర్గంలోని కొంత భాగమైన రాయికల్, బీర్పూర్ ప్రాంతాలకు త్రాగునీటి సౌకర్యం కల్పింప చేయబట్టడానికి శుద్ధి చేసిన నీటిని అందింప చేయాలనే ఒక భావనతోని ఇక్కడ Jagityal మండలానికి సంబంధించి అప్పుడు నేను చొరవ తీసుకోవటమే కానీ అక్కడ రాయికల్, బీర్పూర్ సంబంధించి పెద్ద రత్నాకర్ గారు చొరవ తీసుకొని ప్రత్యేకంగా ఈ రక్షిత మంచినీటి పథకాలు మంజూరు పొందడం జరిగింది. వెళ్ళి పొలాసకు సంబంధించినటువంటి ఒక ఈ రక్షిత మంచినీటి పథకము ఆల్మోస్ట్ మన Jagityal మండలం అంతా కవర్ అయ్యే అవకాశం. ఇది 5 ml, ఇది 5 ml, 5 million litre, ప్రతిరోజు 5 మిలియన్ లీటర్ నీటిని శుద్ధి చేసి సరఫరా చేయగలిగేటువంటి ఒక కెపాసిటీ డైలీ. 5 మిలియన్ లీటర్ అంటే ఆల్మోస్ట్ మన మండలము 5 to 6 ml అవసరం పడుతుంది మన మండలానికి. అప్పుడు ఏదైతుందో ఈ పథకం పూర్తి నిర్మాణం పూర్తి అయిపోయి వినియోగంలో కూడా తేవడం జరిగింది. తదుపరి కాలంలో నూతనంగా ఏర్పడ్డటువంటి ఒక తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఈ మిషన్ భగీరథని ఏదైతే కార్యక్రమం తెరపైకి తేవడం జరిగిందో, సరే ఎక్కడైతే త్రాగునీటి ఎద్దడి ఉండి నీటి సౌకర్యం లేని ప్రాంతాలకు మీరు భగీరథ ద్వారా నీటిని అందింపచేయాలని చెప్పి భావించటం సమంజసం అయినప్పటికీ అంతవరకు వినియోగంలో ఉన్నటువంటి ఒక నీటి పథకాలను నిర్వీర్యం చేయడం మాత్రం ఏదైతుందో ఇది ఒక విధంగా చెప్పాలంటే క్రిమినల్ లైబిలిటీ చెప్పాలి. క్రిమినల్ ఇదంతా ప్రభుత్వం పెట్టిన పెట్టుబడి, ఏ ప్రభుత్వం అని కాదు, ఇదంతా ప్రభుత్వం పెట్టిన పెట్టుబడి. ఉమ్మడి రాష్ట్రంలో పెట్టినా, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం పెట్టుబడి పెట్టినా ఇదంతా ప్రజల సొమ్ము. ఇదంతా ప్రజల సొమ్ము. ప్రజల నుండి పన్నుల ద్వారా సేకరింపబడుతున్నటువంటి యొక్క ఆర్థిక వనరులతోని మనం ఈ కార్యక్రమం నిర్వహింపచేస్తామే. అటువంటి ఇప్పుడు ఏదైతుందో ఇవాళ గవర్నమెంట్ అనేది కంటిన్యూస్ బాడీ. ఇలా గత ప్రభుత్వం చేసింది కాబట్టి దాన్ని కనబడకుండా చేయాలి ప్రజలకు అనేటువంటి ఒక భావన రావడం సరైనది కాదు. అది ఏదైనా ఇవాళ మన Jagityal నియోజకవర్గం సంబంధించిన గత 3 రోజుల నుండి మొన్న బీర్పూరే కానీ, నిన్న రాయికల్ మండలం సంబంధించి ఫిల్టర్ బెడ్ పరిశీలన కానీ, ఈరోజు Jagityal మండలానికి సంబంధించిన ఈ ఫిల్టర్ బెడ్ పరిశీలన మీరు చూస్తుంటే అంటే నాణ్యత ప్రమాణాలు, filter beds, pumping main, current మోటార్లు, విద్యుత్ సౌకర్యం అన్నీ కూడా కలిగి ఉన్నాయని చెప్పి అంటున్నాం. ఇప్పుడు ఏంటంటే దాదాపు దశాబ్ద కాలం కలిగి వీటిని వినియోగించలేకపోవడంతో కొంత అవి నిర్వీర్యమైపోయినాయి. వీటన్ని మళ్ళీ ఏదైతే రెస్టోర్ చేయటం, వీటన్ని మళ్ళీ ఏదైతుందో తిరిగి వినియోగంలోకి తేవటం. ఇప్పుడు వాస్తవంగా భగీరథ నీటిని ద్వారా ప్రజల త్రాగుంటే అవసరాలను తీర్చాలని చెప్పని మరి టీఆర్ఎస్ ప్రభుత్వం భావించినప్పటికీ, అంటే వాస్తవంగా భగీరథ నీరు క్లోరినేషన్ ఏదైతుందో అది 20 కిలోమీటర్ల మించి ఉండదు. ఇది ఇప్పటికి కూడా గమనించాలి. ఈ 40,000 కోట్ల ఆర్థిక భారం ప్రజానీకమే పడుతుంది. వీటికి సంబంధించి కూడా ఈసారి ప్రాజెక్టులో మనకు సరిపడే రెండో పంట సరిపడే నీరున్నది. నీటి విడుదలకు సంబంధించి వీళ్ళు ఇంకా ప్రభుత్వం నిర్ణయం తీసుకోకపోవడం కొంత రైతులు అంటే ఆందోళనతో అసలు ఎప్పుడు విడుదల చేస్తూ ఏంటి నారులు పోసుకోవాలి. కాబట్టి నేను నిన్ననే సిఎస్ఆర్పి గారితో మాట్లాడా, బహుశా రేపు 17th water release అయ్యేటట్టు చూడాలని చెప్పని. వాటర్ కూడా 15th of April వరకు ఇవ్వాలి. ఇలా వరి పంట అనేది 4 మాసాల కాల వ్యవధి దాన్ని. కాబట్టి 15th of April వరకు ఇస్తేనే మనకు పంట పూర్తి స్థాయిలో మనకు చేతికి రావడం జరుగుతుంది. అట్లా ఈ పంట మద్దతు ధరకు సంబంధించి కూడా ఇలా గతంలో రైతాంగం ఏ విధంగా రైస్ మిల్లర్ల దోపిడీ గురి కావడం జరిగిందో మనం ప్రత్యక్షంగా గమనించమని చెప్పంటున్నాను. ఇలా ఏ పరిస్థితుల్లో కూడా రైస్ మిల్లర్ల దోపిడీ పూర్తి స్థాయి లోపల నిలువరింప చేయడం, అరికట్టడం ఈ ప్రభుత్వం యొక్క ప్రధాన బాధ్యత అని చెప్పంటున్నాను. ఇవన్నీ గమనించానని చెప్పంటున్నా. ఇంతవరకు ఏదైతుందో మీకు లాస్ట్ సీజన్ క్లస్టర్ రైస్ కూడా పెట్టలేదని చెప్పి అంటున్నారు. ఇది మొన్నటి వర్షాకాలం కదనే, మొన్న సమ్మర్ది కూడా బియ్యం పెట్టలే ఇంకా. CMR cluster milling rice ఇవాళ పోయిన సమ్మర్ది కూడా పెట్టలేదని చెప్పి అంటున్నా. అంటే రైస్ మిల్లర్ల అంటే ప్రభుత్వం ఎంత అలసత్వంతో వ్యవహరిస్తుంది, ప్రభుత్వం ఏదైతుందో ఎంత అలసత్వంతో వ్యవహరించింది గత ప్రభుత్వము ఎంత అలసత్వంతో వ్యవహరించింది, రైస్ మిల్లర్ ఇష్ట రాజ్యం నడిచిందని చెప్పి అంటున్నా. వాళ్ళు ఎక్కడికైతే ప్యాడీ ధాన్యం ఏదైతుందో వాళ్ళు పైసే పెట్టుబడి లేకుండా మిల్లుకు చేరుకోవటం, పైసే పెట్టుబడి లేకుండా దాన్ని అమ్ముకోవటం, డబ్బు చేరవేసుకోవటం. మళ్ళీ ఏదైతుందో ఇవాళ నీకు అదేంది బియ్యం ఉంటే కానీ civil supplies rice, PDS rice తీసుకొచ్చుడు పెట్టుడు. ఒక్కొక్కడు యాటో మిల్లు కట్టింది, ఎడికెళ్ళి కడతారే చెప్ప నాకు అర్థం కాక అడుగుతున్నాను నేను. ఇలా ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో ఈ రైస్ మిల్లర్లపై కూడా జులిపించాలని చెప్పి అంటున్నాను. ఇప్పుడు తక్షణం ఏదైతుందో రైస్ మిల్లర్లకి వెళ్ళి మనం ఏదైతే ప్రభుత్వానికి రావాల్సిన బియ్యందో ఎఫ్సిఐ కానీ ప్రభుత్వం రావాల్సిన బియ్యం ఉందో సిఎంఆర్ రైసే తక్షణమే వాటిని రికవరీ చేయాలి. ఇప్పుడు ఈ మనం చూసిన ఈ పంట వర్షాకాలం పంట అందరు రైతులు ఏదైతుందో ఏ విధమైన ఆందోళన గురి కాకుండా ధాన్యం తరలింపు చేయడం జరిగింది. అదే మనం గడిచిన ఎన్ని సంవత్సరాలకి వెళ్ళి ఏ విధంగా దోపిడీ చేసినా కూడా మనం గమనించమని చెప్పి అంటున్నా. గడిచిన ఎన్ని సంవత్సరాలు రైస్ మిల్లర్లు ఏ విధంగా దోపిడీ చేసినా మనం గమనించమని చెప్పి అంటున్నా. ధాన్యం తూకం వేసిన తదుపరి కూడా మళ్ళీ ఏదైతుందో మిల్లర్ అన్లోడింగ్ పాయింట్ లోపల ఏదైతుందో ట్రక్ షీట్ అని చెప్పిన కోత పెట్టిండ్రు. అన్లోడింగ్ పాయింట్లో ట్రక్ షీట్ అని కోత పెట్టింది చెప్పి ఇంతకంటే ప్రత్యక్ష దోపిడీ ఇంకోటి ఏది ఉండే చెప్పి అంటున్నా. మరి జిల్లా పాలనా అధికార యంత్రాంగం వాళ్ళు ఏం చేసిండ్రో ఏందో దేవుడు వాళ్ళకి ఏ విధంగా వాళ్ళకు విద్యా అర్హతలు కల్పించో నిజంగా చెప్తాను, ఆశ్చర్యం కలుగుతుందని చెప్పి అంటున్నా. ట్రక్ షీట్ అనే నెపంతో ఏదైతుందో ప్రత్యక్షంగా రైతును దోపిడీ గురి చేయడమని చెప్పి అంటున్నాను. ఏదేమైనా రైస్ మిల్లర్ల ఆగడాలకు ఏదైతుందో ఇవాళ చెక్ పెట్టడం జరుగుతుంది. రైతుకు అండగా నిలవటము, రైతుకు కల్పించాల్సిన ఒక మద్దతు ధర పూర్తి స్థాయిలో కల్పింప చేయడం ఈ ప్రభుత్వం యొక్క బాధ్యతగా భావిస్తానని చెప్పని కూడా పేర్కొంటూ నేను. ఇలా గ్రామీణ ప్రాంతం అంటే రైతాంగం, రైతు కూలీలు, అంటే రైతాంగం రైతు కూలీలే కానీ ఏదైతుందో అండగా నిలవడం ప్రభుత్వ బాధ్యత భావిస్తానని చెప్పని కూడా పేర్కొంటూ నేను. రక్షిత మంచినీటికి సంబంధించి తక్షణమే ఈ వేసవిలో ఈ కార్యక్రమం అమలుకు వచ్చే విధంగా తగు చర్యలు చేపట్టడం జరుగుతుందని చెప్పిన భావన వ్యక్తం చేస్తున్నాను. ఇది డైలీ Daily output 5 million litre అంటే ఆల్మోస్ట్ మన Jagityal మండలం 6 ml అయితే మ్యాక్సిమం అయితే 90% of the village will cover. ఏదైనా కొద్ది మిగులుతాయి కానీ మిగులుతాయి ఒక 5-6 గ్రామాల్లో, వాటి కూడా ఆలోచించేద్దాం ఎట్లా అనేది. అంటే మనం భగీరథను డీలింగ్ చేస్తామంటలేము, భగీరథ వస్తే దాన్ని కూడా వాడుకుందాం. అది సర్కారు సొమ్మే, ఆయన కేసీఆర్ ఇంట్లోకెళ్ళి పెట్టిందా, అది ప్రజల సొమ్మేనే అంటున్నాను. ఎందుకంటే మేము ఉమ్మడి రాష్ట్రంలో పెట్టిన పెట్టుబడి మాకెందుకు అని చెప్పి పక్కన వారేసినట్టు అది పక్కన వారేయం. దాని నుండి లోపాలను సవరిస్తాం. మిషన్ భగీరథలో ఉన్నటువంటి లోపాలను సవరిస్తాం. ఆ లోపాలను సవరించి ఏదైతుందో దాన్ని కూడా ఏ విధంగా వినియోగాలు తేవాలో తీర్చే ప్రయత్నం చేస్తాం. తప్పేదైతుందో అది టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం చేపట్టింది కాబట్టి చల్ దీన్ని పక్కన వారే అని ముచ్చట్లేదు. టీఆర్ఎస్ జేబులో కలిపి పెట్టింది, ఆయన అదే ప్రజల సొమ్ము, ఎవరైనా అదే, దాన్ని కూడా వినియోగించుకునే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఏమైనా ల్యాప్సెస్ ఉంటే దాన్ని కవర్ చేసుకొని వినియోగాలు తేవడం అన్నట్టు. అట్లా నేను అనేది ఎక్కడికి వచ్చి ప్రజలకు త్రాగునీటి ఇద్దరు లేకుండా చూడటము ప్రధాన బాధ్యత. ఆ విధంగా చర్యలు చేపట్టారు. నాకు నా ఆశ్చర్యం, కేటీఆర్ ఇంత అనుభవం గల మంత్రిగా భావిస్తారు, ఆయనకు నాకు అవగాహన ఏంటయ్యా? ముందు ఒకసారి నువ్వు ఏదైతే నీ ఎన్నికల ప్రణాళిక నువ్వు చదువుకో, ముందు నీ ఎన్నికల ప్రణాళిక నువ్వు చదువుకో అని చెప్పి అంటున్నా. నువ్వు ఏమేమి వాగ్దానం చేసినావు ముందు చదువుకొని ఒకసారి నెమరేసుకో అని చెప్పి అంటున్నా. నువ్వేమో ఏదంటే అది వాగ్దానం చేయొచ్చు, మేము ఏదైతే అమలుకు ఏ విధంగా కార్యాచరణ చేపట్టాలనో మేము ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటున్నాం. ఇవాళ ఏదైతుందో ఆయన ఆలోచన ఏంటంటే ఇప్పుడు ఎట్లా నడుపుతూ చూస్తా రాజ్యం నేను, ఇదేనా నేను కోరుకునేది? తెలంగాణ రాష్ట్రం ఏర్పడేదైతే మంచి కోరుకోవాలి. ఇప్పుడు ఏమన్నా భగీరథ వినియోగించుకునే ప్రయత్నం చేద్దామని చెప్పాను నేను. నువ్వు మంచి కోరుకోవా? ప్రభుత్వానికి ఏదైతుందో వాస్తవంగా నువ్వు ఆర్థిక వ్యవస్థను చిన్న భిన్నం చేసినవు. 60,000 కోట్ల అప్పుతో అప్పగించబడ్డటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని 6 లక్షల కోట్ల మించిపోయిందని చెప్పి అంటున్నాయి. వీళ్ళు కేవలం మిషన్ భగీరథని 40,000 కోట్ల, కాళేశ్వరం ప్రాజెక్టు 1,20,000 కోట్లు. నువ్వు ఎన్టీపీసీ ద్వారా ఏదైతుందో 4,000 మెగావాట్ల విద్యుత్ ఉత్పాదన పైసే పెట్టుబడి లేక పొందే అవకాశం ఉండేనే. దాని గురించి నువ్వు కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి లేకుండా నువ్వు యాదాద్రి పవర్ ప్రాజెక్టు కొత్త ముందు చేసుకుంటా, అది 40,000 కోట్ల భారం అని చెప్పి అంటున్నా. చేసే గాడికి అంతా చేసి నిండా ముంచి ఏదైతుందో మొత్తం రాష్ట్రాన్ని అప్పుల ఊబులకు నెట్టి ఏ నువ్వు నడుపు రాజ్యం ఎట్లా నడుపుతావు అని చెప్పంటే నువ్వేం భయపడాల్సిన అవసరం లేదు నాయన, మాకు ఆ సామర్థ్యం ఉన్నది, మాకు ఆ సామర్థ్యం ఉంది అని చెప్పి అంటున్నాను నేను. మేము గతంలో ప్రభుత్వాన్ని నిర్వహింపజేసిన నడిపిన అనుభవం ఉన్నది. ఇవాళ ఆధీనం రోశయ్య గారు ఆర్థిక మంత్రిగా ఏ విధంగా ఏదైతుందో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను ఇవాళ పురోగతిలో ముందుకు తీసుకోవడం జరిగిందో, ఇవాళ భట్టి గారు కూడా ఏదైతుందో ఆయనకు ఉన్నటువంటి అనుభవంతోనే రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా ఇవాళ మేము ఎన్నికల్లో వాగ్దానాలు చేసిందనే కాదు, ఎన్నికల్లో పేర్కొన్న అంశాలు కూడా అమలు చేయాలని చెప్పిన భావిస్తున్నామని చెప్పి అంటున్నా. మీరేదైతుందో కేవలం రాష్ట్ర ఆదాయాన్ని సమకూర్చుకుంటానికి కొరకు మొత్తం తెలంగాణ సమాజాన్ని ఇవాళ మద్యానికి బానిసలు చేసిన మీరు 8,000 కోట్లు ఉండక ఆదాయం 40,000 కోట్లు పట్టకపోతావే? నువ్వు 40,000 కోట్ల ఆదాయం ప్రభుత్వానికి ఒనగూరుతుందని చెప్పంటే ఆ 40,000 కోట్లు 40,000 కోట్ల మందు దాన్ని కలపాలి, సేవించేది 40, 40 80,000 కోట్లు అవుతుంది. వీళ్ళ మధ్య దళారీలు, కాంట్రాక్ట్ లాభము, ఇవన్నీ కమిషన్ల బాగోత్తము, ఇవో 10-20 కోట్లు లెక్క పెట్టుకో. అంటే నువ్వు తెలంగాణ సమాజం మీద 1,00,000 కోట్ల ఆర్థిక భారం మోపినావు అని చెప్పంటున్నా. కేవలం నీ ప్రభుత్వం ఆదాయం సమకూర్చడానికి కొరకు యావత్ తెలంగాణ సమాజాన్ని మధ్యకు బానిసలు చేసినామని చెప్పి అంటున్నా. ఇలా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో ప్రభుత్వం ఆదాయము ప్రధానం కాదు, ప్రభుత్వ ఆదాయాన్ని ఏ విధంగా సమకూర్చుకోవాలనో దానిపై దృష్టి కేంద్రీకరిస్తూ ప్రజా సంక్షేమమే ప్రధానం చెప్పంటున్నా, ప్రజా సంక్షేమమే ప్రధానంగా చెప్పంటున్నా. ఇలా ఈ రాష్ట్రాన్ని ఏదైతుందో ఇవాళ ఈ మద్యం నుండి విముక్తులు చేయాలనే ఒక భావం నుండి, మద్యం నుండి విముక్తి చేయాలనే ఒక భావంతో చెప్పంటున్నా. ఇవాళ మీకు అనుమతి పొందిన షాప్ ఒకటి ఉంటే దానికి అనుబంధంగా ఒక 100 షాపులు ఉంటాయా? అనుమతి పొందిన షాపు, లైసెన్స్ షాప్ ఒకటి ఉంటుంది, దానికి అనుబంధంగా మినిమం 100 షాపులు ఉంటాయి unlicensed shops, which is called belt shops. నువ్వు ఏ ఊరికైనా పోయి 10 కంటే తక్కువ షాపులు ఉన్నాయా? దీనికి ఎవడు బాధ్యుడు? నువ్వు కాదా? కేసీఆర్, కేటీఆర్ కాదా? ఇలా కేటీఆర్ సన్నాయి నొక్కులు నొక్కుతున్నాడు, ఇంకా సన్నాయి నొక్కులు నొక్కుతున్నాడు. నువ్వు ఎట్లా నడుపుతావు చూస్తా అని చెప్పని వాడు చెప్పిన శాతం ఉన్నట్టుందా? కొత్త ప్రభుత్వం నువ్వు దీవించాలి, కొత్త ప్రభుత్వం నువ్వు దీవించాలి, నువ్వు మంచిగా నడుపు నాయన, మా సహకారం అందిస్తావు అని చెప్పని ప్రతిపక్షం చెప్పాలి. అది పోయి ఎట్లా నడుపుతావు చూస్తావు నేను, ఇదే నువ్వు కోరుకునేది? మేము తప్పకుండా కృతకృత్యులం అవుతాము. మేము ఎన్నికలు చేసిన వాగ్దానాలకే పరిమితం కాకుండా మేము ఎన్నికల్లో పేర్కొన్న అంశాలు కూడా ప్రజా సంక్షేమం కొరకు ఏది అవసరం ఉన్నా ఆ కార్యక్రమం అమలు చేయడం జరుగుతుందని చెప్పి అంటుండే. ఇలా ఈ బెల్ట్ షాప్లో గీతా కార్మికులు ఉపాధి కోల్పోయినా పాపం, గీతా కార్మికులు ఉపాధి కోల్పోయిందని చెప్పి అంటున్నా. దాని గురించి ఎప్పుడైనా ఆలోచన చేసిందా?